అకాల వర్షాలు రైతన్నలను నట్టేట ముంచుతున్నాయి. ఆరుగాలం కష్టించి పండించిన పంటలు అకాల వర్షాలకు తడిసి ముద్దవుతుండటంతో రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో అకాల వర్షానికి రైతులకు తీవ్ర నష్టం వాటిల్లింది. మహాముత్తారం మండలంలో అకాల వర్షం కురవడంతో పలు కొనుగోలు కేంద్రాల్లో పోసిన ధాన్యం తడిసి ముద్దయింది. ఆరుగాలం కష్టపడి పండించిన ధాన్యం వర్షపు నీటిలో తడవడంతో రైతులు లబోదిబోమంటున్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో కొనుగోలు వేగవంతం చేయాలని రైతులు కోరుతున్నారు.
ఈరోజు మహాముత్తారం మండలంలోని ఐకేపీ సెంటర్లో నైట్ కురిసిన వర్షానికి అడ్లు మొత్తం తడవడం జరిగింది. ఇక్కడ కనీసానికి ఇక్కడ కవర్ల సౌకర్యం కూడా లేదు. అధికారులు వెంటనే స్పందించి మా అడ్లు తొందరగా కొనుగోలు చేయాలి. ఇక్కడ కనీసానికి బరకాల సౌకర్యం కూడా లేదు. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ ప్రతి ఒక్క ఐకేపీ సెంటర్లో కవర్లు ఉండాలి. కనీసానికి ఎలాంటి సౌకర్యం లేదు. రైతులను పట్టించుకోవడం లేదు.